Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. Summer holidays ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? పిల్లలందరూ ఇల్లు పీక పందిరేస్తున్నారా? మా ఇంట్లో కూడా కొంచెం అటు ఇటుగానే ఉంది. పిల్లలైతే హాలిడేస్ ఏమో కానీ అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అంటున్నారు. సడన్గా అడుగుతారు, మనకి ఇంట్లో అన్నీ ఉండాలి కదా. మా ఇంట్లో మా పిల్లలైతే వెజిటేబుల్ బిర్యానీ చేయమ్మా, చాలా రోజులు అవుతుంది అని అన్నారు. చూసరికి వెజిటేబుల్స్ అయితే లేవు, ఓన్లీ క్యారెట్ అండ్ ఆలు ఉంటే ఆలు దమ్ బిర్యానీ చేశాను విత్ క్యారెట్తో. చాలా బాగా వచ్చింది టేస్ట్. బిర్యానీ అనగానే చాలామంది బాస్మతి రైస్తో చేస్తుంటారు, కానీ నేను ఇక్కడ నార్మల్ రైస్తో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కావాలనుకుంటే సేమ్ ప్రాసెస్ రా బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. వన్ గ్లాస్ రైస్కి three to four glasses water అయితే తీసుకోవాలి. బిర్యానీ కడిగి పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ ఏ రైస్ అయినా సరే మనం రెస్ట్ ఇస్తే అప్పుడు బిర్యానీ అనేది పొడి పొడిగా బాగొస్తుంది. అంతలోపు అయితే మనం ఇక్కడ ఆలూనైతే డీప్ ఫ్రై చేసుకుందాం. దమ్ బిర్యానీకి ఎప్పుడు కూడా అదేనండి, ఆలు దమ్ బిర్యానీకి ఆలూస్ అనేది కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాయిల్ చేయలేదు, బాయిల్ చేసిన ఆలూస్ని కూడా యూజ్ చేయొచ్చు. డైరెక్ట్గా పచ్చి వాటినే ఇక్కడ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసేటప్పుడు మరీ హైలో ఉండొద్దు, మరీ లోలో ఉండొద్దండి. ఫ్లేమ్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయండి. అప్పుడే ఆలు అనేది మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇలా ఆలూస్ని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనకి బిర్యానీ అంటే ఇంకొకటి గుర్తుకొచ్చేది ఫ్రైడ్ ఆనియన్స్. ఈ ఆనియన్స్ లేనిదైతే బిర్యానీ టేస్టే రాదు కదా. సో ఆనియన్స్ కూడా ఇక్కడ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకు ఒక ఐదారు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, టేస్ట్కి తగ్గ సాల్ట్, రెండు ఐస్ క్యూబ్లు వేసి మసాలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా మనం రైస్ కడిగి ఉంచుకున్నాం కదా, అందులో ఓల్ గరం మసాలా వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఎక్కువ గరం మసాలా ఇష్టం ఉండదు, అందుకని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే జాజికాయ, జాపత్రి ఇలా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు ఇందులో సన్నగా తరిమిన కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వేసుకున్న
తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎంత వేసుకోవాలంటే మనం వాటర్ టేస్ట్ చూస్తే సముద్రపు ఉప్పు అంత టేస్ట్ ఉండాలి. బిర్యానీలో ఇక్కడే సాల్ట్ అనేది యాడ్ చేయాలి.
ఒకవేళ
ఇక్కడ కానీ సాల్ట్ అనేది తక్కువ వేసామనుకోండి, బిర్యానీ అనేది అంత టేస్టీగా రాదు. అందుకే ఒకసారి చెక్ చేసుకోండి. రైస్ని అయితే మనం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ చేసుకొని వంపేసుకోవాలండి. వంపేసి రైస్ అయితే పక్కన పెట్టి దానిపైన మూత పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి బిర్యానీ బౌల్ అయితే పెట్టుకొని అందులో three to four tablespoon oil అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గరం మసాలా వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి యాడ్ చేయలేదు.
మనం ముందుగా ఫ్రై చేసి పెట్టాం కదా ఆనియన్స్ కూడా ఇక్కడ నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను. తర్వాత మసాలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇదే దమ్ బిర్యానీకి మెయిన్ మసాలా అండి, అది కూడా యాడ్ చేసి అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం టమాటా ముక్కలు, నేనైతే దమ్ బిర్యానీ అంటే కంపల్సరీ టమాటాలు వేయాల్సిందే, మా పిల్లలకైతే చాలా ఇష్టం, కానీ కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకున్నాను. దానిపైననే కొద్దిగా కారం, ఉప్పు ఇవి అయితే టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మా ఇంట్లో అయితే కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి నేనైతే కొద్దిగా వేసాను. టమాటా ముక్కల పైన కారం ఉప్పు వేసిన తర్వాత అస్సలు కదిలియొద్దు. అలాగే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి వదిలేసిన తర్వాత టమాటా అయితే మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు అయితే మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూస్, క్యారెట్ యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కలుపుతుంటే స్మెల్ వస్తుంది, నోట్లో ఊరిలు వచ్చేస్తాయి, అంత బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు అలా కలిపేసి మూత పెట్టిన తర్వాత మనకి ఆయిల్ అనేది కర్రీ నుంచి సపరేట్ అవుతుంది. ఈ టైంలోనే మనం ఇక్కడ పెరుగు అనేది యాడ్ చేయాలి. పెరుగు ఎంత క్వాంటిటీ అయినా యాడ్ చేసుకోవచ్చు. అది కొంచెంమందికి బిర్యానీ అంటే డ్రైలో ఇష్టం ఉంటుంది, కొంచెంమందికి వెట్లో అంటే ఇష్టం. మా ఇంట్లో అయితే కొంచెం డ్రైగా ఇష్టం, అందుకని నేను ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ పెరుగు అయితే యాడ్ చేశాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక రెండు మూడు యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలపండి. కలుపుతుంటే మనకి ఇక్కడ మంట అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కలిపితే పెరుగు అనేది కొంచెం దగ్గరకు అయ్యి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇట్లా కలుపుతుంటే మనకి గ్రేవీ టెక్చర్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ మీరు పుదీనా కానివ్వండి, కొత్తిమీర కానివ్వండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరం మసాలా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే గరం మసాలా అనేది నేను చాలా తక్కువ వాడతాను. ఇవన్నీ వేసి ఒక్కసారి కలపండి అంతే, ఎక్కువ కలపకండి, జస్ట్ లైట్గా కలిపి రెండు అంటే రెండు నిమిషాలు కుక్ కానివ్వండి. కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా ఒక్కసారి ఒక లేయర్ లాగా వేయండి, చాలా బాగా అవుతుంది. మనం రైస్ చూసారా ఎంత వైట్గా వచ్చిందో. ఇందులో నిమ్మకాయలు వేసాను, నేను మీకు చెప్పడం మర్చిపోయాను. నిమ్మకాయ వేయడం వల్ల మనకి రైస్ అనేది వైట్గా పొడి పొడిగా వస్తుంది. సో ఈ రైస్ని అయితే మొత్తం మనం కర్రీ ఉంది కదా దానిపైన స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఆనియన్స్ ఉంది కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా లేయర్గా వేయండి. మీరు ఎంత కావాలంటే అంత ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే సన్న కట్ చేసిన కొత్తిమీర, పుదీనా యాడ్ చేయండి. తర్వాత ఫుడ్ కలర్, ఫుడ్ కలర్ వల్ల కలర్ అయితే బాగా వస్తుంది, కానీ నేను ఫుడ్ కలర్కి బదులు పసుపు వేస్తాను, దీనివల్ల కూడా కలర్ బాగా వస్తుంది. అలాగే వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. ఎప్పుడు బిర్యానీ చేసినా పైనుంచి ఒక స్పూన్ నెయ్యి వేసామంటే ఆ టేస్టే వేరే, అసలు ఒక లెవెల్లో వస్తుంది టేస్ట్. ఇలా నెయ్యి అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలా సన్నని మంట పైన కుక్ చేయండి, మూత పెట్టేసుకొని.
అంతే, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఆలు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా పెరుగు రాయితా ఉంటే చాలా బాగుంటుంది, లేకపోతే ప్లెయిన్ పెరుగు వేసుకున్నా బాగుంటుంది. నా సజెషన్ ఏం వేసుకోకుండా హాయిగా బిర్యానీని ఆస్వాదిస్తూ తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. వేరే ఇంగ్రీడియంట్స్ ఏవి కలపకుండా ప్లెయిన్ బిర్యానీ తినండి, సూపర్గా ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సమ్మర్లో పిల్లలు అడిగింది ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో చేసి పెడుతుంటే వాళ్ళు కూడా హ్యాపీ, మనం కూడా హ్యాపీ. దాంతోపాటు నిమ్మకాయ షర్బత్ కూడా చేశాను. ఈ షర్బత్ ఎలా చేశాను అనేది షార్ట్ వీడియో షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది.